ఈ పార్కిన్సన్స్ వ్యాధికి గురైన పేషెంట్స్లో మన లక్షణాలు కనుక గమనించినట్లయితే కాళ్ళు చేతులు వనకడం ముఖ్యంగా విశ్రాంతి సమయంలో ఖాళీగా కూర్చున్నప్పుడు కనిపిస్తుంటాయి. అదేవిధంగా మనిషి స్లోగా అయిపోతారు. స్లోగా అయిపోవడం అంటే నడక స్లో అయిపోతుంది, మాట్లాడే స్పీడ్ తగ్గుతుంది, ఒకవైపు తిరగాలన్నా స్లోగా తిరుగుతుంటారు, రాయటం కూడా స్లోగా రాస్తుంటారు. మాస్క్ లైక్ ఫేసెస్ అంటే ఫేస్ అనేది ఎక్స్ప్రెషన్స్ లేకుండా ఉంటుంది. అదేవిధంగా బాడీ మొత్తం స్టిఫ్ అయిపోతుంది, అంటే కాళ్ళు చేతులు బిగుసుకొని పోతాయి. అదేవిధంగా కనురెప్పలు మూయటం అనేది జరుగు మూయటం అనేది తగ్గుతుంది. సాధారణంగా మనం ఒక నిమిషంలో కనురెప్పలు ఎనిమిది నుంచి పది సార్లు మూస్తూ తెరుస్తాం. కానీ పార్కిన్సన్ గురైన పేషెంట్స్లో ఈ కనురెప్పలు మూయట ముయ్యడం అనేది దాదాపుగా తగ్గుతుంది. అదేవిధంగా మనిషి ముందుకు వంగిపోయి నడుస్తుంటారు. అదేవిధంగా వెనుక నుంచి ఎవరో నెడుతున్నట్టు ఫాస్ట్ ఫాస్ట్గా నడవటానికి ప్రయత్నించి బ్యాలెన్స్ తప్పి పడిపోతుంటారు. నిద్రలేమి సమస్యలు, యాంగ్జైటీ, మతిమరుపు, మూత్ర సంబంధిత సమస్యలు, మలబద్ధకం ఇలాంటి లక్షణాలు ఈ